హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. నా జతగా నువ్వుండగా కథ 28వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఈ కథను రచించిన వారు గౌతమి గారు. ఇక మనం కథలోకి వెళ్తే, స్కూల్లో మైథిలి నాతోనే మాట్లాడాలన్న ఉద్దేశం మాత్రమే సిద్ధుకు కలిగింది కాబట్టి మైథిలి బతికిపోయిందిరా. కానీ టీనేజీలోకి వచ్చిన తర్వాత సిద్ధుకి మైథిలి మీద ఫీలింగ్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. ఆ రోజు మైథిలి 10th class exams last రోజు. ఎగ్జామ్స్ అన్నీ పూర్తవడంతో స్కూల్లో ఫేర్వెల్ పార్టీ అరేంజ్ చేశారు. సిద్ధు కూడా మన ఏజే కాబట్టి అప్పుడే సిద్ధు ఇంటర్మీడియట్ కూడా పూర్తయిపోయింది. మన స్కూల్లో ఇంటర్మీడియట్ వరకే ఉంది కాబట్టి ఆ రోజే ఫేర్వెల్ కూడా ఇంటర్మీడియట్ వాళ్ళకి ఏర్పాటు చేశారు. ఆ రోజు ఫేర్వెల్ పార్టీకని చెప్పి ఎప్పుడూ స్కూల్ డ్రెస్లో కనిపించే మైథిలి ఆ రోజు చక్కగా లంగా ఓణి కట్టుకుని ముద్దుగా రెడీ అయి వెళ్ళింది. ఆ రోజు మైథిలి లంగా ఓణిలో చాలా అందంగా రెడీ అయి వస్తూ ఉంటే మన స్కూల్లో ఉన్న వాళ్ళు, కాలేజీలో ఉన్న వాళ్ళందరూ ఫ్లాట్ అయిపోయారనుకో. కానీ మైథిలిని ఎవరూ కూడా కన్నెత్తి చూసే సాహసం మాత్రం చేయలేదు. ఎందుకంటే అక్కడున్నది సిద్ధు కదా, అందుకని. మైథిలి ఎవరితో మాట్లాడినా సిద్ధుకు అస్సలు నచ్చదు. నాతో మాట్లాడితే మాత్రం ఏమనేవాడు కాదు. ఎందుకంటే మైథిలికి దగ్గర చుట్టాలు, వరుసకి అన్నయ్య కాబట్టి. బతికిపోయాను రాని అంటాడు ప్రవీణ్. సిద్ధు కూడా మైథిలిని చూసి ఫ్లాట్ అయిపోయి కనురెప్ప వేయకుండా చూస్తూ ఉన్నాడు. సిద్ధు మైథిలి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి మైథిలి అని ప్రేమగా పిలిచాడు. నువ్వు ఈరోజు చాలా అందంగా ఉన్నావు మైథిలి అని అంటాడు. మైథిలి చిరాగ్గా ఫేస్ పెట్టి thank you, కానీ అలా మాట్లాడకు సిద్ధు, నాకు ఇష్టం ఉండదు అని అంటుంది. ఈరోజు నీ చూపు నాకు అస్సలు నచ్చలేదు సిద్ధు, ఇక్కడ నుండి వెళ్ళిపోతావా, నాకు చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పి మైథిలి చాలా చిరాగ్గా మాట్లాడేసరికి చాలా కోపం వస్తుంది సిద్ధుకి. ఇక్కడ మన హీరో కార్తీక్ కూడా కోపం వచ్చి పక్కనున్న గ్లాసును పగలగొట్టేస్తాడు. గ్లాస్ ఎందుకు పగలగొట్టావని అన్నాడు కోపంగా. వాడు రౌడీ ఎలా అయ్యాడో చెప్పరా నాయన అంటే, సిద్ధు మైథిలి మీద చూపించే ఎఫెక్షన్ నాకెందుకురా చెప్తున్నావు, నాకు చాలా కోపంగా ఉంది, అయినా సిద్ధు మైథిలి వైపు అలా చూడడం నాకు నచ్చలేదు నచ్చలేదు నచ్చలేదని అంటాడు కార్తీక్ కోపంగా. ఒరేయ్ అదే చెప్తున్నానురా, ఆ రోజు మైథిలిని సిద్ధు ఒక్కడే కనురెప్ప వేయకుండా చూడలేదు, ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు అని చెప్పాడు. నేను సిద్ధు మైథిలి మీద చూపించే ఫీలింగ్స్ చెప్పడం లేదురా, ఆ రోజు జరిగింది చెప్తున్నాను, నువ్వు నన్ను పూర్తిగా చెప్పనివ్వడం లేదురా అని అంటాడు ప్రవీణ్. చెప్పు కానీ సిద్ధు ఫీలింగ్స్ మాత్రం చెప్పకురా, నేను తట్టుకోలేకపోతున్నాను, నాకు రక్తం మరిగిపోతుంది, వాడు మైథిలి వైపు అదో రకంగా చూశాడంటేనే అని అంటాడు కార్తీక్. సరేరా బాబు, వాడి గురించి చెప్పను కానీ ఆ వచ్చిన వెధవ గురించి చెప్తాను. మైథిలి ఇంటి దగ్గర నుండి స్కూల్కి వచ్చిన దారిలో ఎవరో మైథిలిని ఫాలో అవుతూ వచ్చారా, ఒక పెద్ద గ్యాంగు. ఆ వచ్చిన గ్యాంగ్ ఫంక్షన్లో కూడా కలిసిపోయారు. మైథిలి ఎటు వెళ్తే వాళ్ళు అటే వెళ్ళేవారు, మైథిలి వైపే చూస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళందరూ కూడా కాలేజీ స్టూడెంట్స్లా ఉన్నారు. సో ఫంక్షన్కి వచ్చారని చెప్పి కాలేజీలో స్కూల్లో కూడా పట్టించుకోలేదు. ఆ గ్యాంగ్లో ఉన్న ఒక వ్యక్తి అనుకుంటా మైథిలి దగ్గరకంటూ వెళ్ళాడు. హాయ్ క్యూటీ, చూడు పాప చాలా క్యూట్గా ఉన్నావు, నాతో పాటు బయటికి వస్తావా, పబ్బుకి వెళ్దామని అంటాడు. ఆ మాటలకి మైథిలి బెదిరిపోతూ అసలు మీరెవరు అని అడిగింది. నిన్ను ఫాలో చేస్తూ మీ స్కూల్ వరకు వచ్చాము అని అన్నాడు. ఆ మాటలకి భయపడిపోతూ ఉంటే మైథిలి అప్పుడే అక్కడికి ప్రిన్సిపల్ అలాగే ఫ్యాకల్టీ మెంబర్స్ అందరూ వచ్చి, మీరంతా ఎవరు, స్కూల్లోకి ఎందుకు వచ్చారు, ఎందుకు ఆ అమ్మాయితో మాట్లాడుతున్నారు అని అంటూ వాళ్ళందరూ వచ్చి ఆ గ్యాంగ్ని బాగా తిట్టడంతో వాళ్ళు చాలా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంతకీ ఆ రౌడీల్లో ఒక వ్యక్తి మైథిలితో మాట్లాడుతూ ఉంటే సిద్ధు ఏం చేస్తున్నాడు అనుకుంటున్నావా? ఏం లేదురా, వాడే వెళ్ళి ప్రిన్సిపల్ అలాగే ఫ్యాకల్టీ మెంబర్స్ని ఎవరో కాలేజీలోకి వచ్చారని చెప్పాడురా సిద్ధు. పోనీలే, ఈ ఒక్క విషయంలో మాత్రం సిద్ధు మంచి పనే చేశాడు అని అన్నాడు కార్తీక్. ఒరేయ్, ఇది ఇంతటితో ఆగలేదురా, వాళ్ళు వెళ్ళినట్టే వెళ్ళి తర్వాత ఏమైందో తెలుసా? వాళ్ళు స్కూల్ నుండి వెళ్ళిపోలేదు. స్కూల్ ఫంక్షన్ అయ్యేంత వరకు స్కూల్ బయట ఎవరికీ కనిపించకుండా ఉంది ఆ గ్యాంగ్. అంటే మైథిలి ఫంక్షన్ అయ్యేంత వరకు వాళ్ళు ఎదురు చూస్తున్నారా? అంటే మైథిలిని తీసుకెళ్ళిపోవాలని ప్లాన్ చేశారా? ఏమైంది చెప్పరా అని అంటాడు కార్తీక్. నువ్వెందుకంత టెన్షన్ పడతావు, ఇది జరిగిపోయిన గతం రా, మైథిలి బాగానే ఉంది కదా అని అంటాడు ప్రవీణ్. ఒక్క విషయం మర్చిపోతున్నావు, అక్కడుంది సిద్ధు సైకోగాడు, వాడుండగా ఎవ్వరూ మైథిలిని ఏం చేయలేరురా, ఇది పొగుడుతున్నానని కాదు కాని నిజమేరా అని అంటాడు ప్రవీణ్. ఏడ్చావులే, నువ్వు సిద్ధిని పొగడకరా, నేను తట్టుకోలేకపోతున్నాను అని అంటాడు బొంగుమూతి పెట్టుకుని కార్తీక్. నెక్స్ట్ ఏమైందిరా అని అడుగుతాడు కార్తీక్. నాకు కూడా తెలియదురా అని అంటాడు ప్రవీణ్. వాట్, నీకు తెలియదా? మరి ఎందుకు స్టార్ట్ చేశావు? ఆ రోజు ఏమైందో చెప్పరా అని అంటాడు కార్తీక్. కానీ ఆ రోజు ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ నెక్స్ట్ రోజు జరిగిన దానికి నాకు ప్రాణాలు పోయినంత భయం వేసిందనుకో. అంటే నెక్స్ట్ రోజు స్కూల్కి వచ్చే టైంకి పోలీసులు అంబులెన్స్ వచ్చిందిరా. ఆ రౌడీ విధవల్ని ఎవరో దారుణంగా కొట్టారంట. వాళ్ళ ముఖం మీద వాతలు, కాలిపోయిన గుర్తులు, అందులో ఒక వ్యక్తినైతే చాలా దారుణంగా కొట్టారని చెప్పి పోలీసులు అంటున్నారు. వాళ్ళని అంబులెన్స్లో ఎక్కించుకొని తీసుకెళ్లారా. అంటే ఆ రోజు నైట్ ఏం జరిగిందో నీకు తెలియదు, కానీ నెక్స్ట్ రోజు మాత్రం వాళ్ళు గాయాలతో కనిపించారు, అంతేనా అని అంటాడు కార్తీక్. మరి మైథిలి ఎలా ఉంది? బాగానే ఉందిరా, ఆ రోజు ఏమీ జరగనట్టే ఉంది. మైథిలి నాతో ఏమీ చెప్పలేదు. వాళ్ళందరూ అంబులెన్స్ ఎక్కుతూ ఉంటే సిద్ధు మాత్రం దూరం నుండి వాళ్ళ వైపు చూస్తూ నవ్వుతూ ఉన్నాడురా చాలా క్రూరంగా. అది నేను గమనించినప్పుడే అర్థమైంది నాకు, వాళ్ళందరినీ కొట్టిపడేసింది ఇంకెవరో కాదు సిద్ధు అని. ఆ రోజు ఇంటర్మీడియట్ సర్టిఫికేట్స్ తీసుకోవడానికి వెళ్ళిన తర్వాత నుండి నేను ఇంకా మన స్కూల్ వైపే వెళ్ళలేదురా. నెక్స్ట్ సిద్ధు రౌడీగా ఎలా మారాడా నాకు పూర్తిగా తెలియదు, కానీ ఆ రోజు నుండి సిద్ధులో చాలా మార్పు వచ్చింది. మైథిలి నాతో చెప్పిన ప్రకారం అయితే సిద్ధు ఎవరితోనో బాగా మాట్లాడుతున్నాడని, వాడెవడో సిద్ధు లైఫ్లోకి వచ్చినప్పటి నుండి సిద్ధు రౌడీగా మారిపోయాడని చెప్తూ ఉంటుంది. మరి మైథిలి ఎందుకు సిద్ధుకు భయపడి హాస్టల్లో జాయిన్ అయిపోయింది? నాకైతే ఎప్పుడు చెప్పలేదురా, నేను అడగలేదు కూడా అని అంటాడు ప్రవీణ్. నీకు పూర్తిగా తెలియకుండా ఎందుకురా స్టార్ట్ చేశావు ప్రవీణ్? అనవసరంగా నీకంతా తెలిసేమో వాడు ఎలా రౌడీగా మారాడు అని అనుకుంటున్నాను. అయితే సిద్ధు లైఫ్లో ఎవరో ఒక వ్యక్తి ఉన్నాడనమాట, వాడు ఇన్ఫ్లుయెన్స్ వల్లే వీడు రౌడీగా మారాడు, వాడెవరో మనం కనిపెట్టాలి అని అంటాడు కార్తీక్. కార్తీక్ మైథిలి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఏంట్రా ఇంకా ఆలోచిస్తున్నావని అడుగుతాడు ప్రవీణ్. రేపు జరగబోయే ఫ్యాషన్ ఫెస్టివల్ గురించి ఆలోచించావు, చాలా వర్క్స్ ఉన్నాయి అని అంటాడు. నాకు అర్జెంటుగా మైథిలిని చూడాలని ఉందిరా, చాలా మనసంతా బాధతో నిండిపోయింది అని అన్నాడు కార్తీక్.
కార్తిక్, మైథిలి బాగానే ఉంటుందిరా, నువ్వు టెన్షన్ పడకు, కావాలిస్తే వెళ్ళి మైథిలిని తీసుకొచ్చే, అంతేగాని నువ్వు ఇలా బాధపడొద్దురా, నేను చూడలేకపోతున్నాను అని అంటాడు ప్రవీణ్. ఒరేయ్, మనం ఎలాగో రేపటి నుండి బిజీ అయిపోతాం, ఒక్కసారి మైథిలిని చూసి వచ్చేద్దాం రా వాళ్ళ ఇంటికెళ్ళి, ఏమంటావని అడుగుతాడు కార్తిక్. అయ్య బాబోయ్, నేను రాను, అసలే వాళ్ళు మినిస్టర్ ఉన్న కాలనీలో ఉంటున్నారురా, అక్కడ కానీ తేడా ఏదైనా జరిగిందనుకో మొత్తం పోలీసులంతా మన ఇంటి చుట్టూ ఉంటారు, అలా ఏం జరగకుండా నేను చూసుకుంటానురా, నువ్వేం టెన్షన్ పడకు అని అంటాడు కార్తిక్. ఎవరికీ తెలియకుండా గోడ దూకి ఇంటికి వెళ్ళిపోదాం సరేనా, నేనంతా సెట్ చేస్తాను కదా అని అన్నాడు కార్తీక్. నువ్వు వెళ్ళాలనుకుంటే వెళ్ళరా, నాకు అసలే భయం అని అంటాడు ప్రవీణ్. అలా అంటావేంట్రా, నాకు తోడుగా రావచ్చు కదా, నువ్వు కూడా కావ్యాన్ని మీట్ అవ్వచ్చు కదా అని అంటాడు కార్తీక్. కావ్య అనగానే ప్రవీణ్ ఫేస్ మతాబుల్లాగా వెలిగిపోతుంది. నాకు కావ్యాన్ని కలవాలనుంది కానీ అని అంటూ మెలికలు తిరుగుతూ ఉంటాడు ప్రవీణ్. ఇంకెందుకు ఆలోచిస్తావు, పద వెళ్దామని అంటాడు కార్తీక్. నాకు భయంగా ఉందిరే అని అంటాడు ప్రవీణ్ అదోలా ఫేస్ పెట్టి. పిరికివాడిలా బిహేవ్ చేయకురా, వెళ్దాం పదా అని అంటూ ప్రవీణ్ షర్ట్ పట్టుకుని లాక్కొని బయటకు బయలుదేరతారు ఇద్దరు కూడా. దేవుడా, నువ్వే నన్ను కాపాడాలి అని మనసులో అనుకుంటాడు ప్రవీణ్. మరోవైపు దేవయాని, కావ్య, అమూల్య కలిసి డిన్నర్ చేస్తూ ఉంటారు. డిన్నర్ ముగించుకున్న తర్వాత, మమ్మీ నీతో పర్సనల్గా మాట్లాడాలి అని అంటుంది అమూల్య. సరేరా, దేని గురించి అమూల్య చెప్పు అని అడుగుతుంది దేవయాని ప్రేమగా. మమ్మీ నీకు గుర్తుంది కదా, రేపు ఫ్యాషన్ ఫెస్టివల్, 2 డేస్ మేము అక్కడే స్టే చేయాలనుకుంటున్నాం, నువ్వు కూడా ఒప్పుకున్నావని అంటుంది అమూల్య. ఒప్పుకున్నాను అమూల్య, కానీ మధ్యాహ్నం జరిగిన సంఘటన వల్ల నాకు చాలా భయం వేస్తుంది, నువ్వు సేఫ్గా ఉంటావో లేదని అని అంటుంది దేవయాని. మమ్మీ నువ్వు కావాలిస్తే ఎంతమంది సెక్యూరిటీనైనా పెట్టు మమ్మీ, నేను కాదు అని అనను. నేను ఈ ఫ్యాషన్ ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేయాలని చాలా ఆశపడుతున్నాను, ప్లీజ్ ఇది మాత్రం క్యాన్సిల్ చేయొద్దు, కావాలంటే ఫెస్టివల్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోదాం ముంబైకి ప్లీజ్ అని అంటుంది అమూల్య. ఓకే అమూల్య, నీ సంతోషాన్ని నేను చెడగొట్టను, నువ్వు హ్యాపీగా పార్టిసిపేట్ చేయని అంటుంది దేవయాని. అమూల్య ఇంకా నాకు ఏమైనా చెప్పాలనుకుంటున్నావా అని అడుగుతుంది దేవయాని. దేని గురించి మమ్మీ అంతలా అడుగుతున్నావు? ఏమీ లేదు అమూల్య, నువ్వు వరుణ్ణి ఇష్టపడుతున్నావా లేదా అని అడుగుతుంది. సడన్గా ఆ ప్రశ్న అడుగుతుందని అస్సలు ఊహించని అమూల్య షాక్ అవుతూ, ఎందుకు మమ్మీ అలా అడుగుతున్నావు? డాక్టర్ ఏమైనా మమ్మీకి చెప్పుంటారా వరుణ్ మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవని, అలాగే కార్తిక్ కల్లోకి వస్తున్నాడని సంగతులు డాక్టర్ చెప్పిందా ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది మైథిలి. చెప్పురా, నీ మనసులో ఏదైనా ఉంటే నాతో ధైర్యంగా షేర్ చేసుకోమని చెప్పాను కదా. నిజం చెప్పాలంటే వరుణ్ నాకు ఇష్టమే, కానీ ప్రేమ అయితే కలగడం లేదమ్మా. ఎంత వరుణ్ నాతో క్లోజ్ అవ్వాలని మాట్లాడుతున్నా నేను మనస్ఫూర్తిగా మాట్లాడలేకపోతున్నాను. అదెందుకో నాకు అర్థం కావడం లేదు. ప్రజెంట్ వరుణ్ణి పెళ్లి చేసుకునే సిచ్యువేషన్లో నా మనసు లేదనిపిస్తుందమ్మా. కొన్ని రోజులు పెళ్లిని వాయిదా వేస్తే మంచిదేమో అని నా ఉద్దేశం అని అంటుంది అమూల్య. సరే, వరుణ్ పేరెంట్స్తో మాట్లాడి నేను పెళ్ళైతే పోస్ట్ పోన్ చేస్తాను, కానీ పూర్తిగా నీ మనసును నువ్వు అదుపులో పెట్టుకోవాలి, అప్పుడే నువ్వు పెళ్లికి సిద్ధమవ్వగలవు అమూల్య అని అంది.
నీకు ఇష్టం లేకుండా అయితే నీ పెళ్లి చేయను అమూల్య, నువ్వు మనస్ఫూర్తిగా అంగీకరిస్తే మాత్రమే పెళ్లి చేస్తాను, నీ సంతోషమే నాకు అన్నిటికన్నా ముఖ్యమని అంటుంది దేవయాని. ఆ మాటలు వినగానే అమూల్య చాలా సంతోషపడిపోతూ, చాలా thanks అమ్మా, చాలా రోజుల నుండి నాకు అప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని చెప్పాలనుకున్నాను, కానీ నువ్వే నా మనసు అర్థం చేసుకుని ఈ నిర్ణయానికి వచ్చావు. ఏది మనసులో పెట్టుకొని బాధపడకు అమూల్య, నీకు ఇష్టం లేకపోతే అసలు ఈ పెళ్ళే చేయను, ఓకేనా? అంతేగాని నాకు చెప్పకుండా ఉండిపోకు నీ బాధని అని అంది. అలాగని చెప్పి వరుణ్తో మాట్లాడడం మానేయద్దు, ఫ్రెండ్లీగా అయినా మాట్లాడుతూ ఉండు, ఫీల్ అవుతాడు వాడు అని అంది. వరుణ్తో మాట్లాడకుండా ఉండడమా? ఇంపాసిబుల్ మామ్, వాడు ఏం చేస్తాడు తెలుసా, చాలా సెన్సిటివ్, ఇప్పుడు మ్యారేజ్ పోస్ట్ పోన్ చేశామని తెలిస్తేనే ఇంకెంత ఫీల్ అవుతాడో. అలాగని వాడి మీద ఫీలింగ్స్ లేకుండా పెళ్లి చేసుకోలేం కదా మామ్ అని అంటుంది అమూల్య. నేను కావ్య డిజైనింగ్ చేసుకోవాలి, మా రూమ్కి వెళ్తున్నాను మామ్ అని చెప్పి వెళ్ళిపోతుంది అమూల్య. మైథిలి, నీది చాలా మంచి మనసురా, ఎవరినీ బాధ పెట్టాలనుకోవు, నీలాంటి మంచి మనసు ఎప్పుడు సంతోషంగా ఉండాలి అని అనుకుంటుంది మనసులో దేవయాని. అలా ఆలోచనలో ఉండగానే దేవయానికి జర్మనీ నుండి కాల్ వస్తుంది. దేవయాని చాలా టెన్షన్గా కాల్ లిఫ్ట్ చేసి, చెప్పండి డాక్టర్, అమూల్య ఎలా ఉంది అని అడుగుతుంది. సారీ మేడం, అమూల్య పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, మీరు అర్జెంటుగా జర్మనీ రావాల్సి ఉంటుంది, మీరు దగ్గర ఉండడం ఈ టైంలో చాలా ఇంపార్టెంట్ అని అంటాడు డాక్టర్. ఆ మాట వినగానే దేవయాని గుండె ఆగినంత పనవుతుంది. డాక్టర్, నేను అర్జెంటుగా జర్మనీ బయలుదేరి వస్తాను, అలాగే మీరు అమూల్యని జాగ్రత్తగా చూసుకోండి, డోనర్ గురించి త్వరగా సెర్చ్ చేయండి అని అంటుంది దేవయాని. తన రూమ్లో ఉన్న మైథిలి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది దేవయాని. ఏమైందమ్మా, చాలా టెన్షన్ పడుతూ దగ్గరకు వచ్చావు, అంతా ఓకే కదా, డాడీ బాగానే ఉన్నారు కదా అని అడుగుతుంది టెన్షన్ పడుతూ అమూల్య. డాడీ బాగానే ఉన్నారు, కానీ అర్జెంటుగా జర్మనీ వెళ్ళాలి, అలాగని చెప్పి నిన్ను వదిలి వెళ్ళాలంటే నా మనసు ఒప్పుకోవడం లేదు అని అంటుంది బాధపడుతూ దేవయాని. అమ్మా, నా గురించి ఆలోచించొద్దు, నాకు తోడుగా కావ్య ఉంది కదా, అంతగా నాకు ఇబ్బంది అనిపిస్తే నేను డాడీ దగ్గరికి వెళ్ళిపోతాను, నువ్వేం టెన్షన్ పడకు, దామోదర మామయ్య ఉన్నారు కదా అని అంటుంది అమూల్య. సరేరా, నువ్వు జాగ్రత్తగా ఉండు, నీకు కేర్ టేకర్ని పెట్టి వెళ్తాను, అలాగే సెక్యూరిటీని కూడా రేపటి నుండి నీకు వాళ్ళు దగ్గరగా ఉంటారు, అలాగే నేను మామయ్యకి అన్ని విషయాలు చెప్తానని అంటుంది దేవయాని. సరే మమ్మీ, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు, నాకు టెన్షన్గా ఉంది, అంతా ఓకే కదా అని అడుగుతుంది. టికెట్ బుక్ చేయమని అసిస్టెంట్కి చెప్పాను, ఇప్పుడే అర్జెంటుగా వెళ్ళాలి, నైట్ అయినా సరే లేట్ చేయకూడదు అమూల్య, నేను అక్కడికి వెళ్ళి తీరాలి అని ఇంపార్టెంట్ అని అంటుంది దేవయాని. కావ్య వచ్చి, ఆంటీ మీరేం టెన్షన్ పడకండి, అమూల్య బాధ్యత నాది అని అంది. ఎవరైనా అమూల్య జోలికి వస్తే అస్సలు ఊరుకోను, నన్ను నమ్మి వెళ్ళండి, మీరు కంగారు పడకండి ఆంటీ అని అంటుంది కావ్య. సరే బంగారు తల్లి అమూల్య, నువ్వు జాగ్రత్త, నేను ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవ్వాలి, టైం అవుతుంది అని అంటుంది దేవయాని.
నువ్వు ఎక్కడికి వెళ్ళినా నాకు అప్డేట్ ఇవ్వాలి అమూల్య, మర్చిపోవద్దు. అలాగే జాగ్రత్తగా ఉండు, బయటికి ఎక్కడికి వెళ్ళినా మాస్క్ వేసుకుని వెళ్ళు అని అంటుంది దేవయాని. కావ్యని సీక్రెట్గా పిలిచి దేవయాని మాట్లాడుతూ, ఎట్టి పరిస్థితుల్లో మార్నింగ్ వచ్చిన కార్తిక్తో అమూల్యని మాట్లాడనివ్వకుండా చెయ్యాలి కావ్య, అర్థమవుతుందా నీకు? సరే ఆంటీ, ఎట్టి పరిస్థితుల్లోనూ కార్తిక్కి దగ్గరవ్వకుండా అమూల్యని నేను కనిపెట్టుకుని ఉంటాను అని అంటుంది కావ్య. సరే ఇద్దరూ జాగ్రత్తగా ఉండండి, ఏదైనా ప్రాబ్లం అయితే డాక్టర్ నీలిమని కన్సిడర్ చేయండి అని అంటుంది దేవయాని. ఓకే మామ్, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పి ఇద్దరూ సెండాఫ్ ఇస్తారు దేవయానికి. చక్రవర్తి వాళ్ళ అసిస్టెంట్తో కారులో కూర్చుని మాట్లాడుతూ వెళ్తూ ఉంటాడు. సడన్గా కారు విండోల నుంచి చూసేసరికి దేవయాని కారు పక్కన వెళ్తూ ఉంటుంది. దేవయానిని చూడగానే చక్రవర్తి షాక్ అవుతూ, అదేంటి దేవయాని చనిపోలేదా, బతికే ఉందా? నా అనుమానమే నిజం, హరిశ్చంద్ర ప్రసాద్ ఫ్యామిలీ బ్రతికే ఉందని క్రూరంగా నవ్వుతూ, డ్రైవర్ త్వరగా కారుని ఫాలో అవ్వు అని అంటాడు చక్రవర్తి. డ్రైవర్ దేవయాని కారు ఫాలో అవుతూ ఉంటాడు. ట్రాఫిక్ సిగ్నల్స్ వల్ల చాలా ట్రాఫిక్ ఉండడం వల్ల డ్రైవర్ దేవయాని కారు ఫాలో అవ్వడం మిస్ అయిపోతుంది. సారీ సార్, కారు మిస్ చేసేసామని అంటాడు డ్రైవర్ తలదించుకుని. ఒరే చెత్త విధవ, నీ వల్ల నేను సీఎం అయ్యే ఛాన్స్ని పోగొట్టావు కదరా అని కోప్పడుతూ ఉంటాడు చక్రవర్తి. చక్రవర్తి అసిస్టెంట్ మాట్లాడుతూ, సార్ ఎందుకు టెన్షన్ పడుతున్నారు, ఇప్పుడు అర్థమైంది కదా హరిచంద్ర ప్రసాద్ ఫ్యామిలీ బ్రతికే ఉందని, అది కూడా హైదరాబాద్లోనే ఉందని మన వాళ్ళతో కనిపెట్టిద్దాం, కనిపెట్టి కిడ్నాప్ చేయాలి. ఎలాగో రేపు నా శిష్యుడు సిద్ధు విడుదలవుతున్నాడు, వాడే అంతా చూసుకుంటాడులే. అయిపోతావురా హరిశ్చంద్ర ప్రసాద్, ఈసారి నా చేతుల నుండి తప్పించుకోలేవు అని ఒక ఈవిల్ స్మైల్ ఇస్తాడు. ఇక మరొక వైపు ప్రవీణ్, ఒరే కార్తీక్ ఇప్పుడు అవసరమారా మనం అక్కడికి వెళ్ళడం, అక్కడికి వెళ్తే ఏం జరుగుతుందో ఏంటో భయంగా ఉంది అని అంటాడు. ప్రవీణ్ డ్రైవ్ చేస్తూ కార్తీక్తో మాట్లాడుతూ, ఒరే నీ భయాలన్నీ పక్కన పెట్టి కొంచెం హ్యాపీగా ఫీల్ అవ్వరా, చాలా కాలం తర్వాత నువ్వు నీ లవర్ని అలాగే నా మైథిలిని కలుస్తున్నామంటే మంచి ఫీల్తో వెళ్ళాలిరా రొమాంటిక్గాని అంటాడు. ముందిక్కడ ఆపు అని అంటాడు కార్తీక్. ఒరే షాపింగ్ మాల్ దగ్గర ఎందుకు ఆపమని అడుగుతున్నావు నన్ను డౌట్గా అడుగుతాడు ప్రవీణ్. అదేం లేదురా, సిద్ధు గ్యాంగ్ మనల్ని ఫాలో అవుతూ వస్తుందని నాకు తెలుసు, కానీ వాళ్ళని డైవర్ట్ చేయడానికి మనం ఇక్కడే పార్క్ చేసి షాపింగ్ మాల్లోకి వెళ్దాం. షాపింగ్ మాల్కి వెళ్ళినట్టు వెళ్ళి అక్కడ ఇద్దరు కొత్త డ్రెస్సులు తీసుకుని మాస్క్ పెట్టుకుని ఎవరికీ తెలియకుండా క్యాబ్ బుక్ చేసుకుని ఇద్దరూ కలిసి మైథిలి ఉంటున్న విల్లాకి వెళ్తారు. ఇక అమూల్య బాధపడుతూ, అమ్మేంటి ఇంత సడన్గా జర్మనీ వెళ్ళిపోయింది, నాకు చాలా టెన్షన్గా ఉంది, అమ్మ కూడా టెన్షన్ పడుతూ ఉంటుందని బాధపడుతూ ఉంటుంది అమూల్య. ఆంటీ చెప్పారు కదా చాలా ఇంపార్టెంట్ పని, నువ్వు ఏం టెన్షన్ పడకు, నీకు తోడుగా నేనున్నాను కదా, సో don't worry, ఈరోజు హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం, ఏమంటావు అని అంటుంది కావ్య. ఇంట్లో ఎంజాయ్మెంట్ ఏంటి నాకు అర్థం కావడం లేదని అయోమయంగా ఫేస్ పెడుతుంది అమూల్య. అయ్యో ఇంత అమాయకురాలివేంటి నువ్వు అమూల్య, మమ్మీ డాడీ ఊర్లో లేకపోతే ఏం చెయ్యాలి? ఏమో నాకు తెలియదు అని అంటుంది అమాయకంగా.
అసలే మీ విల్లా చూడ్డానికి అదిరిపోయింది, పైన స్విమ్మింగ్ పూల్, చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. అలాగే చిన్న పార్టీ కూడా అరేంజ్ చేశాను, సర్ప్రైజ్ అని అంటుంది కావ్య. ఒసేయ్ పార్టీనా, అలాంటి పనులన్నీ పెట్టుకోకే, ఇంట్లో తెలిస్తే నన్ను తిడతారు, నాకు అసలు ఇలాంటివి ఇష్టం ఉండదే, నీకు తెలుసు కదా అని అంటుంది అమాయకంగా అమూల్య. నాకు తెలిసే నీకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండదని. అసలు ఈరోజు నేను చాలా పిచ్చ కోపంలో ఉన్నాను తెలుసా, అదంతా పోవాలంటే డ్రింక్ చేసి ఒక మంచి మూవీ చూసేద్దాం ఓకేనా? జస్ట్ నాకు కంపెనీ ఇవ్వవే అంతే, మాట్లాడుకుందామే, మనసు విప్పి మాట్లాడుకోవాలని ఉందే నీతో, ఏమంటావు అని అడుగుతుంది కావ్య. వైన్ తాగి ఇప్పుడు నీ బాధంతా నాతో చెప్పుకోవాలనుకుంటున్నావా? అసలు నీకు ఏం బాధలుంటాయే అని అంటుంది అమూల్య. నీకెప్పుడూ చెప్పలేదు అమూల్య, నాకు లవ్ ఫెయిల్యూర్ ఉంది అని అంటుంది బాధపడుతూ కావ్య. వాట్, నిజమా అని అడుగుతుంది. ఆశ్చర్యపోయింది చాలే కానీ ఫస్ట్ రా వెళ్దాం పద, లేట్ చేయకు అని అంటూ కావ్య అమూల్య చేయి పట్టుకుని టెర్రస్ పైకి తీసుకెళ్తుంది. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.